Hello guys, welcome to my channel Chirraboina Shyam Yadav. మనమైతే అరుణాచలంకి స్టార్ట్ అయిపోయినాం. అరౌండ్ సెవెన్ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది హైదరాబాద్ నుంచి. ఇంకా రాత్రి వర్షం పడుతుండే. మనమైతే మధ్యలో తిననీకి ఆపిండే. ఇక్కడ నీలోఫర్ బండ్ లేకుండే, కొంచెం ట్రై చేద్దామని ఆపిండే. రాజశేఖర్ ఎట్లుంది? మంచిదా? బాగుంది.
<laughs> No, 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 no.
మనమైతే రీచ్ అయిపోయినాం. ముందుగా అనిపించేది గిరి ప్రదక్షిణ కొండ. దర్శనం చేసేసుకుందాం.
Guys, YouTuber.
Company
ఎన్న కంపెనీ అన్న అన్నకి యూట్యూబర్. హాయ్.
ரெக்கார்ட் பண்றாரு எல்லாத்தையும்.
రికార్డ్.
నా
అరే వంద వంద.
నా we are Hyderabad local guys. Jump jump and go.
Jump பண்ணி எங்க போக முடியாது.
We don't pay thousand rupees. We don't have money.
మనమైతే ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయిపోయినాం. ఇది ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ దీపం పెట్టాలి ఫస్ట్. దీపం పెట్టి మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం.
సాంబో మహాదేవ్, హర హర మహాదేవ్, శంభో శివశంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ ఓం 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 నమ శివాయ, శంభో మహాదేవ్, హర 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 మహాదేవ్, బం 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 బం.
Shiva Shankar Shiva Shambho. Har Har Bhole Shiva Shambho. Jai Jai Shiva Shankar Shiva Shambho.
ఇదే సౌండ్.
जिसने तेरा नाम लिया संकट उसका हर जाए, तेरा दर्शन पाकर मन में शांति आ जाए। भोलेनाथ की मूरत से घर में उजाला हो, दिन रात जब भी पुकारे तेरा ही उजाला हो। ओम नमः शिवाय, ओम नमः शिवाय, जीवन में जब भी पाए तेरा ही वरदान पाए। हर हर महादेव, हर हर महादेव, तू ही आदि तू ही अंत भक्ति का।
మా గిరి ప్రదక్షిణ అయిపోయింది. ఇంకా మా సిచ్యువేషన్ ఇట్లుండే, ఇంకా అట్ లాస్ట్ అయిపోయింది. ఇప్పుడు దర్శనం చేసేసుకుంటాం.
ఓం నమః శివాయ, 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 ఓం నమః.
మన దర్శనం అయితే అయిపోయింది. ఇంకా చాలా మంచిగా అయింది దర్శనం. ఇంకా నా వీడియో ఇట్లా నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.